జగిత్యాల జిల్లాలో ఉన్న యాదవులందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తామని, తద్వారా న్యాయంగా యాదవులకు దక్కాల్సిన వాటాను సాధించుకుంటామని యాదవ సంఘం అడహ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ అన్నారు. ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామ యాదవ సంఘ సమావేశంలో జిల్లా కార్యవర్గ సభ్యులు తోట్ల చిన్నయ్య యాదవ్, మ్యాధరవేని రామాంజనేయులు యాదవ్, ముఖ్యర లింబాద్రి యాదవ్, గుండెల నాగేష్ యాదవ్, ఇబ్రహీంపట్నం మండల నాయకులు పంతంగి వెంకటేష్ యాదవ్, గంగుల మనోజ్ యాదవ్లతో కలిసి పాల్గొని సభ్యత్వ నమోదుతో సంఘ బలోపేతం, సమస్యల పరిష్కారం, న్యాయంగా యాదవులకు దక్కాల్సిన హక్కుల సాధన తదితర విషయాలు చర్చించారు. ఈ కార్యక్రమంలో వర్షకొండ గ్రామ యాదవ సంఘ పెద్దలు, మనుషులు, సంఘ సభ్యులు ఆప్కా దేవయ్య, ముద్దం చిన్న గంగారం, ముద్ద నరేష్ యాదవ్, ఆప్కా మల్లేష్, గణేష్, సాగర్, శంకర్, దేవరాజ్, గంగారం తదితరులు పాల్గొన్నారు.
ఇతర కులాలు ఎట్లా చేస్తుందో మనం కూడా ఓటింగ్ ద్వారా జిల్లా అధ్యక్షులు పెట్టుకుందాం. దాని ద్వారా వాళ్ళ యొక్క హక్కులు సాధించుకుందాం, సంఘం స్థలాలు సాధించుకుందాం, బిల్డింగ్ సాధించుకుందాం, పార్టీలలో పదవులు సాధించుకుందాం, ప్రభుత్వాలలో గుర్తింపు సాధించుకుందాం, కుల సంఘాలలో గుర్తింపు సాధించుకొని బాగు చేసుకుందాం అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళని కూడా రమ్మని చెప్పినాం. మూడు సంఘాలు ఉంటే రెండు సంఘాలు మనతో కలిసి ఉన్నారు. ఒక 10-20 మంది ఒక సంఘం ఉన్నారు. కానీ ఇంకా బాగు చేయాలా, ఈరోజు జగిత్యాల జిల్లాల యాదవ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలా? ఇలా పార్టీలు ప్రభుత్వాలు మనం చూడాలి. ఎట్లా చూస్తారు? ఇలా జిల్లాలో నుండి యాదవ ఏకం కావాలా? ఒక యాదవ సంఘాన్ని ఓటింగ్ ద్వారా జిల్లా అధ్యక్ష పదవి మనం పెట్టుకోవాలా? ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యాదవ్ తరలి వచ్చి ఒక యాదవ గర్జన సభ పెట్టుకోవాలి.